హాయ్ హలో అందరికీ, welcome back to Maa Prapancham. నా పెళ్లి చూపుల శారీ. ఈ శారీ వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. దీంతో నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇది నెమలికంఠం రంగు అనమాట. చాలా మంది అడిగారు. లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. హల్దీ శారీ అనమాట. మొత్తం ప్లేన్ అనమాట. ఇది పెట్టుబడి శారీస్ అంటారు కదా. హాయ్ హలో అందరికీ, welcome back to our channel Maa Prapancham. నా పేరు మాధవి అండి. మీరు కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to our channel. నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశానండి, నా పెళ్ళి అవుట్ఫిట్ సిరీస్ పార్ట్ వన్ లాగా. పార్ట్ వన్లో ఏంటంటే నా పట్టు చీరలు మొత్తం చూపించాను అనమాట. అండ్ అలాగే కొన్ని ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ కూడా చూపించాను. ఈ పార్ట్ టూలో ఏంటంటే నేను పెళ్ళైన తర్వాత కట్టుకున్న శారీస్, పెళ్లి కూతుర్ని చేసినప్పుడు శారీస్ అవి చూపిస్తాను అనమాట. Let's get into the video. First sari వచ్చేసి నా పెళ్లి చూపుల శారీ. ఈ శారీ వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇలా ఉంటుంది శారీ. మీరు ఎవరైనా ఇది అంటే లైక్ నేను కట్టుకున్నది చూపించాలి అని అంటే కనుక నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను నా పెళ్లి చూపులు అని, అండ్ తర్వాత నా అవుట్ఫిట్స్ అని, అందులో ఉంటుంది. మీరు అందులో చెక్ చేయొచ్చు అనమాట ఈ శారీ ఎలా ఉంటుంది కట్టుకుంటే అని. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. కొంచెం కాపర్ షేడ్ టైప్, ఇలా నీ లెంత్ వరకు, నీ నుంచి ఫూట్ వరకు ఇలా వస్తుంది అనమాట. ఈ చిన్న చిన్ని బూటీస్ వచ్చి కింద అంచులో ఈ డిజైన్ వస్తుంది. పళ్ళు పళ్ళు మొత్తం ఫుల్ వస్తుంది అనమాట. పళ్ళుకి ఇలా వస్తుంది మొత్తం. మధ్య మధ్యలో చిప్ వర్క్ లాగా వచ్చింది. ఈ శారీ చాలా బాగుంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ నేను నార్మల్గానే కుట్టించుకున్నాను. నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను బ్లౌజెస్ అన్నిటికీ థ్రెడ్స్ వేయించుకున్నానని. బ్లౌజ్ ఏంటంటే కింద పెద్దగా మోడల్ ఏమి ఇవ్వలేదు, హ్యాండ్స్కే వర్క్ ఇచ్చాడు అనమాట. ఇట్లా కుట్టి కుట్టించుకున్నాను నేను. నెక్స్ట్ శారీ వచ్చేసి పెళ్లి కూతురుని చేసినప్పుడు కట్టుకున్నాను అనమాట. ఈ శారీ మా అక్క వాళ్ళు చేసినప్పుడు కట్టుకున్నాను. Day one or day two. ఈ శారీతో నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను స్పెసిఫిక్గా. ఇది నెమలికంఠం రంగు అనమాట. చాలా బాగుంటుంది. ఇది స్పేస్ సిల్క్ అంటారు కదా క్లాత్, అలా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. వర్క్ అది కూడా చాలా బాగా వచ్చింది. ఇది రాజమండ్రిలో తీసుకున్నాం. ప్రీవియస్గా చూపించిన శారీ నా పెళ్లి చూపుల శారీ నేను పాలకొల్లు ఆకృతిలో తీసుకున్నాను అనమాట. ఇది రాజమండ్రిలో తీసుకున్నారు. ఎంత పడిందో తెలియదు నాకు, టూ థౌజండ్ అరౌండ్ అని అనుకుంటున్నాను నేను.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బార్డర్ ఇలా వస్తుంది అనమాట, నెమ్మలితో వస్తుంది, గోల్డ్ అంతా. మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది అనమాట. చిన్ని చిన్ని బుట్టీస్ వచ్చి, బుట్టీస్ కాదు చిన్ని చిన్ని చిప్ వర్క్ వచ్చి ఇలా వచ్చింది శారీ అంతా. శారీ పైన అంచు ఇలా వచ్చిందనమాట. తర్వాత పళ్ళు దీనికి పెద్ద ఏమి సేమ్ ఆల్ శారీ అంతా ఎలా వచ్చిందో అలాగే వచ్చిందనమాట పళ్ళు కూడా. దీనికి బ్లౌజ్ కొంచెం వర్క్ ఎక్కువ ఇచ్చాడు అనమాట. దీనికి ఎక్కువ అంటే బాగా ఇచ్చాడు. దీనికి నెమలిచ్చి ఇలా గోల్డ్ వర్క్ లాగా ఇచ్చాడు. హ్యాండ్స్కి చాలా తక్కువ డిజైన్స్ డిజైన్తో ఇచ్చాడు అనమాట ఇలా. ఇది నేను నార్మల్గా కుట్టించేసుకున్నాను ఈ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి నన్ను చాలామంది అడిగారు, ఇది ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా చాలా చాలామంది అడిగారు, ఆ శారీ కాస్ట్ ఎంత, ఆ శారీ ప్రైస్ చెప్పండి అని చెప్పి. ఇది లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. నేను నా పెళ్ళి సెట్ అయింది అని అన్నప్పుడు ఈ శారీ తీసుకున్నాను. ఇది అరౌండ్ టూ థౌజండ్ పడింది నాకు, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎంతో పడింది. బేబీ పింక్ అనమాట. ఆర్గాన్జా టైప్ వచ్చింది ఇది క్లాత్. ఆర్గాన్జా అని కూడా చెప్పలేను కానీ చాలా స్మూత్ ఉందన్నమాట క్లాత్ అయితే, చాలా బాగుంది శారీ. బార్డర్ ఏమో ఇలాగా ఆకుపచ్చ కలర్తో ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ. మీరు ఎవరైనా చెక్ చేయకపోతే నేను పిక్ యాడ్ చేశాను అనమాట షార్ట్స్లో, చూడొచ్చు మీరు. ఇది నేను ఇది పెళ్ళి అయిపోయిన తర్వాత కట్టుకున్నాను అనమాట. ఇది పళ్ళు ఇలాగే వచ్చి, అంటే శారీ అంతా ఒకటే ఇలా వచ్చిందనమాట. పళ్ళు ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, గ్రీన్ కలర్ బుటీస్ ఇచ్చి ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్ ఏమో సేమ్ బార్డర్ ఎలా ఇచ్చాడో అలాగా చిన్ని ఫ్లవర్ లాగా ఇచ్చి బుటీస్ ఇచ్చాడు. దీనికి నేను త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకున్నాను అనమాట. సేమ్ ఇది cost around two thousand one hundred. ఆకృతిలో తీసుకున్నాను నేను, పాలకుల్ల ఆకృతిలో. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ ఎల్లో. నాకు అప్పుడు ఈ కలర్ నచ్చింది అనమాట, అందుకే ఈ శారీ తీసుకున్నాను.
నెక్స్ట్ శారీ వచ్చేసి హల్దీకి నేను తీసుకున్నాను అనమాట ఈ శారీ. కానీ నేను హల్దీకి కట్టుకోలేదు ఈ శారీ. ఈ శారీ చాలా బాగుంటుంది. ఈ శారీతో కూడా నేను పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తున్నప్పుడు ఒక రీల్ అప్లోడ్ చేసా, వీకెండ్ రీల్ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా హల్దీ కట్టుకుందామనే తీసుకున్నాను, బట్ రొటీన్గా అందరు ఎల్లోయే కడుతున్నారు అని చెప్పేసి నేను కలర్ మార్చాను అనమాట. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది, మధ్యలో ప్లెయిన్ వస్తుంది ఇలాగా, పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. దీనికి చివరన బార్డర్ ఇలా వచ్చిందనమాట, ఇట్లా వచ్చింది బార్డర్. దీనికి ఈ ఎల్లో కూడా చాలా డిఫరెంట్ ఎల్లో అనమాట. నెక్ చాలా బాగా వచ్చింది, బ్లౌజ్ నెక్ ఇలా సింపుల్ డిజైన్తో ఇచ్చాడు. తర్వాత దీనికి హ్యాండ్ ఇలా ఇచ్చాడు అనమాట. ఇది అరౌండ్ థౌజండ్ లోపే వచ్చింది. ఇది రాజమండ్రిలో తీసుకున్నారు, మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారు ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి నా హల్దీ శారీ అనమాట. మీరు పిక్స్లో చూసే ఉంటారు, ఒకవేళ చూడకపోతే నా రీల్ చెక్ చేయండి. శారీ అంతా ప్లేన్, మొత్తం ప్లేన్ అనమాట. ఇది పెట్టుబడి శారీస్ అంటారు కదా అలాగా. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది మా వదిన శారీ, మా వదిన తీసుకున్నారనమాట. నాది బ్లూ కలర్, మా అక్కది గ్రీన్. ఇది అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంతో. పెళ్ళికి అందరూ ఎల్లోయే కట్టుకుంటున్నారని చెప్పి మా వదిన ఈ కలర్ కట్టుకో బాగుంటుందని చెప్తే అప్పుడు ఇది తీసుకున్నాను అనమాట శారీ. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది రాజమండ్రిలో తీసుకున్నారనమాట. కొంచెం హ్యాండ్స్ హెవీ వర్క్ వచ్చినాయి, ఇలాగా ఫ్లవర్స్ వచ్చి. నేను అన్నిటికీ థ్రెడ్స్ పెట్టించుకున్నాను, ఖచ్చితంగా థ్రెడ్స్ వేయించుకున్నాను అన్నిటికీ. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఇది నేను ఉగాదికి కట్టుకున్నాను అనమాట. మా నానమ్మ పెట్టారు ఈ శారీ. ఇది శారీ, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా చాలా బాగుంది. ఇది నేను ఎక్కడ అప్లోడ్ చేయలేదన్నమాట. పెళ్ళి అయిపోయిన తర్వాత కట్టుకున్న, పెళ్ళి అయిపోయిన తర్వాత ఫస్ట్ పండక్కి కట్టుకున్నాను ఈ శారీ. ఇది ఆకృతిలో తీసుకున్నాను. ఇది around two thousand five hundred two thousand six hundred ఎంతో పడింది. శారీ బార్డర్ ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వచ్చింది. బట్ పళ్ళు సైడ్ కాబట్టి ఇంత బుట్టీస్ ఎక్కువ వచ్చినాయి. నార్మల్గా అయితే ఇలా వచ్చిందనమాట. నా ఇందాక ఒక శారీకి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, నీ లెంత్, నా పెళ్లి చూపుల శారీకి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అలా వచ్చిందనమాట.
ఇది క్లాత్ కూడా ఇప్పుడు వన్ స్టెప్ వేసుకున్న ఇబ్బంది అంటే మనకి ట్రాన్స్పరెంట్ లాగా అనిపించదు అనమాట. చాలా బాగుంది ఈ సా ఈ శారీ కూడా. ఇది బ్లౌజ్ ఇలా కుట్టించుకున్నా, నెక్కి ఏమి ఇవ్వలేదన్నమాట వాడు, జస్ట్ నార్మల్ ప్లెయిన్ కుట్టించుకొని హ్యాండ్స్కి మాత్రం బార్డర్ ఇచ్చాడు. ఇట్లా కుట్టించుకున్నాను అనమాట. నన్ను చాలామంది అడిగారు మీ శారీస్ సిరీస్ చేయండి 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 అని. ఇప్పటికి కుదిరింది నాకు. ఫైనలీ పార్ట్ టూ కూడా అప్లోడ్ చేసేసాను. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ నా వైపు నుంచి మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను మ్యాక్స్ అవి వీడియోస్ చే లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Last వీడియోకి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. Thanks for watching this video. Please subscribe to our channel. Bye.